మలయాళ సినిమాలకు తెలుగులో మంచి క్రేజ్ ఉంది. రీసెంట్ డేస్లో చాలా మలయాళ సినిమాలు విడుదలై తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అందులో ప్రేమలు మూవీ ఒకటి. మలయాళంలో క్రిష్ ఏడి దర్శకత్వంలో నస్లేన్ హీరోగా, మమితా బైజు హీరోయిన్గా నటించిన ఈ చిత్రం గత ఏడాది ఫిబ్రవరిలో తెలుగులో విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు ప్రేమలు సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తున్నారని మాలీవుడ్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. తాజాగా ప్రేమలు సినిమాకు సీక్వెల్పై క్లారిటీ వచ్చింది.
గతేడాది ప్రేమలు సీక్వెల్ గురించి అప్డేట్ విడుదలైంది. ఈ ఏడాది జూన్లో సినిమా షూటింగ్ ని ప్రారంభించి డిసెంబర్లో విడుదల చేయాలని చిత్ర బృందం నిర్ణయించుకుందని తెలుస్తోంది. షూటింగ్ లొకేషన్లు, నటీనటుల ఎంపిక శరవేగంగా జరుగుతున్నట్లు సమాచారం. కొత్త పాత్రలతో పాటు మరిన్ని భావోద్వేగాలు, ఎమోషనల్ మూమెంట్స్ ఈ మూవీలో ఉంటాయని చిత్ర బృందం నుండి సమాచారం. దీంతో ప్రేమలు 2 చిత్రంపై ఉన్న అంచనాలు మరింత పెరిగిపోయాయి. మరి హీరో హీరోయిన్ గా నస్లీన్, మమితా బైజూనే నటిస్తారా లేదా వేరే ప్లాన్ ఏమైనా చేస్తున్నారా అన్నది చూడాలి.
ఎందుకంటే నా మనసు అక్కడే వదిలేసి వచ్చా కాబట్టి.
ఈ ఫ్రెండ్ జోన్ అనేది కుమారి ఆంటీ లాంటిదిరా.